మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సెప్టెంబర్ మాసం మేషరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకుంటే బాగుంటుందండి?
సెప్టెంబర్ మాసంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేష రాశికి అధిపతి అయినటువంటి కుజుడు ఆరులో ఉన్నాడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆరులో ఉన్న కుజుడు పద్నాలుగో తేదీ నుంచి ఏడులోకి వస్తాడు. అంటే ఆరులో ఉన్న పద్నాలుగు రోజులు వీళ్ళ పరిస్థితి ఏమిటి అంటే కాంపిటీషన్లో బాగా సక్సెస్ అవుతారు. ఇంకొక విషయం ఏంటంటే మేషం వారికి ధనాధిపతి అయినటువంటి శుక్రుడు సరిగ్గా పదహారో తేదీ నుంచి వెళ్ళి కేతువుతో కలుస్తున్నాడు. ఎప్పుడు కూడా ధనాధిపతి కేతువుతో కలుస్తున్నప్పుడు ఫ్రెండ్స్కి ఎవరికైనా లేకపోతే షేర్ మార్కెట్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు. ఎందుకంటే పంచమ స్థానం అనేటువంటిది పర్టికులర్గా షేర్ మార్కెట్. ఎప్పుడైతే షేర్ మార్కెట్ స్థానంలో వెళ్ళి ధనాధిపతి వెళ్ళి కూర్చున్నాడో, అది కూడా శత్రువు అయినటువంటి కేతువుతో ఉన్నాడో, ఇది అనవసరమైనటువంటి దాన్ని క్రియేట్ చేస్తుంది. కాబట్టి అక్కడి నుంచి ఒక నలభై రోజులు ఈ షేర్ మార్కెట్ అనో, ఎవరికో డబ్బులు ఇవ్వడమనో, పార్ట్నర్స్కి డబ్బులు ఇవ్వడమనో, ఏదో బిజినెస్లో పెట్టడమనో, ఈ రేజులను రకరకాలు ఉంటాయి కదా, ఈజీ మనీకి సంబంధించిన వాటి జోలికి వెళ్ళకూడదు. It's very clear. ఇక ఈ రవి అండ్ ఈ యొక్క బుధుడు చూసుకున్నట్లయితే రవి బుధులు ఇద్దరు కూడా పదహారు పదిహేడో తేదీల్లో సింహం నుంచి కన్యారాశిలోకి మారిపోతున్నాడు. ఈ కన్యారాశిలోకి మారగానే శని కుజుడు సప్తమంలోకి వస్తున్నాడు. సప్తమంలోకి వచ్చినప్పుడు ఏంటంటే కొద్దిగా ఇక్కడ రెండు విషయాలు, ఒకటి పాజిటివ్ ఉంది, ఒకటి జాగ్రత్తగా ఉంది. ఏమిటి ఆ పాజిటివ్ అంటే సప్తమంలో కుజుడు వెళ్ళినప్పుడు లగ్నాధిపతి సప్తమం కాబట్టి కొంచెం ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవడానికి చేసే ప్రయత్నం ఫలిస్తుంది. ఎట్ the same time కుజుడు ఎప్పుడు కూడా గొడవలకు కారకుడు కాబట్టి కొంచెం గొడవ కార ఇది కూడా ఇస్తూ ఉంటుంది. అట్లాగే ఇంకోటి ఏంటంటే రవి ఎప్పుడైతే మీకు ఆరులోకి వెళ్తాడో గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నము, కామన్గా లోన్స్ కోసం చేసే ప్రయత్నం ఫలిస్తుంది ఇక్కడ చెప్పాలంటే. సో అదొకటి. అయితే ఎప్పుడు కూడా లగ్నాధిపతి సప్తమంలో ఉన్నప్పుడు వీళ్ళు మంగళవారాలు ఏదైనా వివాహ ప్రయత్నం చేస్తే కనుక ఖచ్చితంగా బాగుంటుంది, ఇంకా అందులో తిరుగులేదు చెప్పాలంటే. ఇక ఉద్యోగ సంబంధించినటువంటి ప్రయత్నాలు ఇవన్నీ ఎలా ఉంటాయి అంటే అని చెప్పి చూసుకున్నట్లయితే దశమాధిపతి పన్నెండవ స్థానంలోకి వచ్చి వక్రించాడు. సో ఎప్పుడైతే వృత్తికారకుడు పన్నెండులోకి వచ్చి వక్రించాడో ఒక్క జాబ్ ఒకటే కాకుండా ఇంకేదైనా వ్యాపారం ప్రారంభిద్దాము, అంటే కొంతమంది చూడండి, పొద్దున్న ఒక బిజినెస్ చేసి సాయంత్రం మళ్ళీ జాబ్కి వెళ్ళడం, లేకపోతే పొద్దున్న ఒక జాబ్ చేసి సాయంత్రం బిజినెస్ చేయడం, ఇలాంటి ఇవి ఎంచుకుంటూ ఉంటారు. కాకపోతే ఈ ఎంపిక చేసుకునే విషయంలో పదహారవ తేదీ తర్వాత తీసుకునే నిర్ణయాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇందాక నేను మీకు పదహారవ తేదీ నుంచి షేర్ మార్కెట్లు ఈ బెట్టింగ్స్ పనికిరావని చెప్పాను. ఆలోచన విషయంలో కూడా పనికిరాదు. ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇవి ప్రధానంగా నిర్ణయాలు తీసుకునేటప్పుడు, డెసిషన్స్ తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. ఇక ఆన్లైన్లో వ్యాపారాలు చేసేటువంటి వారికి ఖచ్చితంగా అనుకూలత ఉంది. ఎందుకంటే రాహు ఆన్లైన్ కారకుడు. ఎప్పుడైతే రాహు ప లాభస్థానంలో ఉన్నాడో ఆన్లైన్ త్రూగా చేసేవి బాగుంటాయి. కాకపోతే లాభంలో పాపగ్రహం చాలా మంచిది, కానీ శని కూడా వెళ్ళి ఉంటున్నాడు కాబట్టి స్లో మూవింగ్ ప్లానెట్ కాబట్టి కొంచెం ఆర్డర్స్ అవతల వాడు అడిగిన వెంటనే వాడు ఇవ్వకపోవచ్చు. సో దాన్ని మనం అర్థం చేసుకుంటూ ఉండాలి. వీళ్ళు ఎక్కువగా ఆరాధించడం కూడా సూర్య భగవాను చూస్తూ, సహజంగానే వీళ్ళకి ఏంటంటే సూర్య నమస్కారాలు, సూర్య ఆరాధన the best remedy. అయితే అందులో కూడా సూర్యుని చూస్తూ గణపతిని, సూర్య భగవాను చూస్తూ ఎక్కువగా ఓం భానుమండల మధ్యస్థ భైరవి భగవాన్ని నమః. దీనివల్ల ఏమవుతుందంటే గణపతి ఆరాధన, సూర్య ఆరాధన వల్ల వీ వీళ్ళ ధనాధిపతి ఎప్పుడైతే పంచమంలో వెళ్ళి ఆ స్ట్రక్ అయి ఉన్నాడో ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్స్ బాగుంటాయి వీళ్ళకి.
సేవింగ్స్ చేసుకోవచ్చు అంటారు.
ఫైనాన్షియల్గా ఇంప్రూవ్మెంట్స్ బాగుంటాయి. అలాగే ఈ రవి బుధులు ఇద్దరు బుధాదిత్య యోగం, బుధుడు వెళ్ళి ఎగ్జాల్టెడ్ ప్లేస్లో ఉంటున్నాడు కాబట్టి ఇది కొంచెం ఇప్పుడు చూడండి, కొంతమంది లోన్స్ ఇప్పిస్తుంటారు. ఇప్పుడు బ్యాంకులో లోన్స్ ఇప్పించి వాళ్ళకి కొంత కమిషన్ వస్తుంది. లోన్స్ మూలంగా కమిషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఇక్కడ. వీళ్ళు వీళ్ళ డబ్బులు ఇవ్వడం కాదు, బ్యాంకులో ఒక లోన్ ఇప్పించినందుకు ఈ వన్ పర్సెంట్ టూ పర్సెంట్ వీళ్ళు ఇస్తారు. ఒకవైపు బ్యాంక్ వైపు నుంచో వస్తుంది, ఇటు నుంచో వస్తుంది. సో ఈ విషయంలో కొంతవరకు పదహారవ తేదీ నుంచి అనుకూలంగా ఉంది అనేటువంటిది చాలా స్పష్టంగా గోచరిస్తుంది. పదహారవ తేదీ తర్వాత కొంచెం జాబ్ పరంగా కూడా గ్రోత్ ఉంటుంది చెప్పాలంటే. ఎందుకంటే ఎంతైనా కూడా మీకు లగ్నాధిపతి సప్తమంలోకి వెళ్ళి దశమ స్థానాన్ని చూస్తున్నాడుగా. దశమం అనేటువంటి తన ఎగ్జాల్టెడ్ హౌస్ని చూసుకుంటున్నాడు కుజుడు అక్కడికి వచ్చి. సో అది కూడా ఏంటి కెరియర్ స్థానమైంది కాబట్టి కెరియర్లో ఒక లీడర్షిప్ రావడం కానివ్వండి, ఇట్లాంటి వాటికి చాలా చాలా బాగుంటుంది. కాకపోతే ప్రేమ వ్యవహారాలు, ఐవీఎఫ్లు, ఐయుఎల్ చేయించుకునేవారు కూడా శుక్రకేతువులు రవి కలిసి ఉన్నారు కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఎప్పుడైనా పంచమంలో కేతు ఉన్నప్పుడు కానీ శుక్రుడు కలిసి ఉన్నప్పుడు కానీ ఇది రెండు రకాల విషయాలను చెప్తుంది. ఒకటి సర్పదోషాన్ని, రెండవది పితృదేవతా విషయాల్లో కొంత జాగ్రత్త పడాలి అనేటువంటి చెప్తుంది. ఓం పితృదేవతాయై నమః లేదా సూర్యుడిని ఆరాధించడం, సూర్య నమస్కారాలు, సూర్యుడికి సంబంధించిన మంత్రం చేసుకోవడము, గణపతి మంత్రం చేసుకోవడము, దాని తర్వాత ఎలాగో స్వయం పాకం ఇవన్నీ ఇస్తాం, ఆ దానాలు ఏమున్నాయి అవి ఇచ్చుకున్నట్లయితే అద్భుతంగా ఉంటుంది.
ఇంకా బెడ్ కంఫర్ట్స్ కావచ్చు, లగ్జరీ కావచ్చు, అలాగే మానసిక ప్రశాంతత, ఇవన్నీ ఉంటాయి అంటారు వాళ్ళకి.
తల్లిగారితో ఉండేటువంటి రిలేషన్లో చిన్న డిస్టర్బెన్సెస్ అవ్వడము, వాహనాలు ఎవరికో ఫ్రెండ్కి ఇస్తే వాడు ఇబ్బంది పెట్టడము, ఇట్లాంటివి కొంచెం ఉంటుంటాయి.
ఇక స్థిరాస్తుల పరిస్థితి ఏంటంటారు గురుగారు?
స్థిరాస్తులు అంటే ఒకటేనండి, వీళ్ళు మాత్రం నన్ను అడిగితే ఫార్టీ డేస్ పాటు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని ప్రాపర్టీస్ అనేవి కొనుగోలు చేయకూడదు. ఇది మ్యాండేటరీ. ఇంకా అందులో ఎగ్జామ్షన్స్ ఏముండవు. అది శాస్త్రం అంటే శాస్త్రపరంగా ఫలితం ఇస్తూ ఉంటుంది. నలభై రోజుల తర్వాత కావాలంటే మీరు తీసుకోవచ్చు, అందులో ఎటువంటి డౌట్ లేదు. సంతానం కోసం ప్రయత్నం చేయొద్దు, ఎందుకంటే పంచమ స్థానం అనేటువంటిది వంశ అభివృద్ధి స్థానం. అక్కడ రవి, కేతువు, శుక్రుడు ఉన్నప్పుడు వీళ్ళు పితృదేవత ఆరాధన చేయాలి కానీ వంశం కోసం ప్రయత్నం చేయకూడదు. అంటే ఐవీఎఫ్లు ఐవీఎల్ చేయడం కానీ, లేకపోతే కామన్గా ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వారు ఇది చేయకపోవడమే మంచిది.
ఇక విశేషంగా ఎలాంటి దైవారాధన పరిహారాలు బాగుంటాయి అంటారు గురుగారు వీళ్ళకి?
ఎక్కువగా వీళ్ళు లైఫ్ లాంగ్ చేసుకోవాల్సింది మాత్రం సూర్య నమస్కారాలేనండి. అయితే ఇప్పుడు శుక్రుడు కేతు కూడా వచ్చి ఉంటున్నాడు కాబట్టి పదిహేను పదహారు తేదీల నుంచి కొంచెం శుక్రుడు వస్తున్నందుకు లక్ష్మీ గణపతి ఆరాధన కనుక చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది వీరికి.
సో ఓవరాల్గా ఈ సెప్టెంబర్ మాసం మేషరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలు అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.